కష్టపడి పార్టీకి పనిచేసే ప్రతి కార్యకర్తకు పదవులకు అవకాశం ఇస్తాం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. కష్టపడి పార్టీకి పనిచేసే ప్రతి కార్యకర్తకు ఏదో ఒక పదవిలో అవకాశం ఇస్తామని tdp జాతీయ ప్రధాన కార్యదర్శి పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం ఉదయం పది గంటలకు అన్నమయ్య జిల్లా కలికిరి వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి హాజరై నూతన కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కలికిరి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎస్సీ వర్గానికి రావడంతో ఎన్నో సంవత్సరాలుగా తమ కుటుంబానికి పార్టీకి సేవలు అందిస్తున్న మాజీ జడ్పీటీసీ మాలతీకి చైర్మన్గా అవకాశం ఇవ్వడం జరిగిందని తెలిపారు. పదవులు వచ్చాయని చెడ్డ పేరు తెచ్చే పని ఎవరూ చేయరాదని ఎమ్మెల్యే నూతన కమిటీ సభ్యులకు సూచించారు. కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు ఏదో ఒక పదవికి అవకాశం ఇస్తామన్నారు. సేవ చేయడానికి మనకు తెలుగుదేశం పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చారని అవి నిలుపుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. పీలేరు నియోజకవర్గంలో ఉండే ప్రతి నాయకుడు ఎవరి ఎలాంటి వారు తమకు గ్రామస్థాయి నుంచి బాగా తెలుసునని అన్నారు. ఉదయం లేచినప్పటి నుంచి ఒకరిపై ఒకరు చాడీలు చెప్పడం మానాలని అన్నారు. అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీకి ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేయాలన్నారు. కలిసికట్టుగా పనిచేసే వారికే తాను అవకాశం ఇస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కలికిరి మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డి, మాజీ ఎంపీపీ చంద్రకుమార్ రెడ్డి, వాల్మీకిపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, tdp రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు మల్లారి రవిప్రకాష్ నాయుడు, వెంకటరెడ్డి, tdp నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు నిజాం, మహాల్ సతీష్ రెడ్డి, డైరెక్టర్లు E Srinivasa Varma, P Teja, Chilimi Aslam, C Rambabu, Kalakada Mubarak Ali, D Vasundhara, K Reddamma, M Rajagopal Reddy, M Shyamala, P Reddamma, S Vishwanath Shetty, T Narasamma, V S Meherbanu, T D P నాయకులు కోనచిట్టి, సర్పంచ్ విశ్వనాథ్, మెకానిక్ రాజేష్ తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నల్లారి కుటుంబానికి వాళ్ళ తాతకాలం నుంచి కూడా వాళ్ళ ఫాదర్ అల్హమ్దుల్లా కానీ వాళ్ళంతా కూడా మా కుటుంబానికి చాలా ముఖ్యం. మిగతా డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో కూడా అందరూ మనము తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో మనము ఇవన్నీ కూడా మార్కెట్ కమిటీలు వేసుకోవటం జరిగింది. రాయలసీమలోనే ఫస్ట్ ప్రమాణ స్వీకారం అంటమంది తొమ్మిది జిల్లాల్లో. ఈరోజు రాయలసీమలోనే ఫస్ట్ ప్రమాణ స్వీకారం కలికిరితో మొదలు పెట్టినాం. ఎనిమిది తొమ్మిది జిల్లాలు ఏవైతే చిన్న చిన్న జిల్లాలు ఉన్నాయో ఇంతవరకు ప్రమాణ స్వీకారం కూడా చేసిల్ల ఎవరు. కాబట్టి అవినీతి లేకన్నా దయచేసి చెడ్డ పేరు లేకన్నా చూసుకోండి. మార్కెట్ కమిటీ ఎవరైతే ఉన్నారో కార్యవర్గము, వ్యాపారస్తులు, రైతులు, మిగతా అందరికీ ఇబ్బంది లేకన్నా కార్యవర్గం పనిచేయండి. ఏదో పదవులు వచ్చినాయి, ఏదైనా దొరికితే తినేద్దామనే పద్ధతి లేకన్నా చూసుకోండి అందరూ. దయచేసి చెడ్డ పేరు తేవద్దండి ఎవరు కానీ.
ఇప్పుడు నెక్స్ట్ టైము అవకాశం మళ్ళీ మిగతా వాళ్ళకి ఇస్తాం. లేదా టర్మ్ అయిపోతానే నెక్స్ట్కైతే సంవత్సరం అని జీవో ఇచ్చినారు, రెండేళ్ళు లేదా సంవత్సరమే అని చెప్పారనుకో సీఎం గారు, సంవత్సరమే ఉంటారు, వాళ్ళు కొత్త టీం వస్తుంది. ఇప్పుడు ఎవరైతే వేసినామో వాళ్ళు రెండేళ్ళ తర్వాత మళ్ళీ వేయము, అంత కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తాం మళ్ళా. ఎందుకంటే అందరికీ కష్టపడిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. సో ఇప్పుడు అవకాశం ఈరోజు క్యాస్ట్ ఈక్వేషన్స్లో కూడా పీలేరు బీసీ కావటం జరిగింది, కలికిరి ఎస్సీ కావటం జరిగింది, వాయల్పాడు ఓసీ కావటం జరిగింది. నిరంజన్ రెడ్డి కూడా ఆయన నాలుగు మండలాలకు చైర్మన్ ఉన్నాడు, నాకు వద్దని చెప్పినాడు నిరంజన్ రెడ్డి. నిరంజన్ రెడ్డి నాకు వద్దున్నా, నేను నాలుగు మండలాలకు చైర్మన్ ఉన్నాను కాబట్టి వాయల్పాడులో వేరే వాళ్ళకి అవకాశం ఇస్తామంటే బలిజా కమ్యూనిటీ నుంచి కోసూరు చంద్ర గీయటం జరిగింది మనం అక్కడ. కాబట్టి ఈరోజు ఈ మూడు మార్కెట్ కమిటీలు ఏదైతే ఉన్నాయో బాగా పనిచేయాలని కోరుకుంటూ, మిగతా వాళ్ళు కూడా కష్టపడిన వాళ్ళు ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి. రేపు సర్పంచులు ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి, మండలం ఉంది, జడ్పీటీసీలు ఉన్నాయి, ఇవన్నీ కూడా అవకాశాలు వస్తాయి అందరికీ.